హలో అండి, అందరికీ నమస్కారం అండి. వాలెంటైన్స్ డే ఎందుకు జరుపుకుంటారు అని తెలుసుకుందాం. వాలెంటైన్స్ డే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 14వ తేదీన జరుపుకుంటారు. ఈ పేరు చెబితే చాలు కుర్ర జంటల హృదయాలలో కలవరం మొదలవుతుంది. అయితే అసలు వాలెంటైన్స్ డే ఎందుకు జరుపుకుంటారు, ప్రత్యేకంగా ప్రేమకు ఒక రోజు ఎందుకు వచ్చింది అని చాలామందికి తెలియదు. తెలుసుకుందాం పదండి. 3వ శతాబ్దంలో రోమ్ సామ్రాజ్యాన్ని క్లౌడియస్ అనే చక్రవర్తి పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి వివాహ వ్యవస్థపై ఏమాత్రం నమ్మకం ఉండేది కాదు. పురుషులు వివాహం చేసుకుంటే వారిలోని శక్తి, బుద్ధి నశించి సోమరిపోతుల్లా మారతారని ఆయనకి ఒక అపోహ ఉండేది. దీనితో తన రాజ్యంలోని సైనికులు, అధికారులు వివాహం చేసుకోకూడదు అని హుకుం జారీ చేశాడు. అయితే ఆ హుకుంను వ్యతిరేకించిన ఏకైక వ్యక్తి సెయింట్ వ్యాలంటైన్. చక్రవర్తిది అంతా అపోహ అని తానే దగ్గరుండి అధికారులకు, సైనికులకు వివాహం జరిపిస్తానని పిలుపునిచ్చాడు. చాలామంది అతన్ని అనుసరించారు. ఇది అవమానంగా భావించిన క్లౌడియస్ వ్యాలంటైన్ వ్యవహార శైలికి కోపగించుకున్నాడు. చివరికి క్రీస్తు శకం 269 ఫిబ్రవరి 14న సెయింట్ వ్యాలంటైన్కి ఉరిశిక్ష అమలు చేయించాడు. ఇక అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 14న సెయింట్ వ్యాలంటైన్కు గుర్తుగా ప్రేమికుల దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుతూ వస్తున్నారు. ఇదండి కథ. అమృతమైన అధికంగా తాగితే చేదు అనిపించవచ్చు, కానీ ప్రేమ అలా కాదు. ఎంత రుచి చూసినా ఇంకా రుచి చూడాలనిపిస్తుంది. అదే ప్రేమంటే. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.